I came.
హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. నీ పేరు శివయ్యే, నా పేరు శివయ్యే. ఎందుకు స్వామి నా మీద ఇంత కక్ష కట్టినావు? నువ్వు ఉన్నావని, నువ్వు చూసుకుంటావని అరవై లక్షల రూపాయలు గోల్డ్ మ్యాన్ దగ్గర అప్పు చేసి బిజినెస్ స్టార్ట్ చేసిన. మూడు సంవత్సరాల నుంచి అప్పు తీర్చలేక తప్పించుకు తిరుగుతున్నా. ఫోన్ల మీద ఫోన్లు, ఎక్కడ కనిపిస్తారో తెలియదు. ఎందుకు స్వామి నా మీద ఇంత కక్ష కట్టినావు? నీ పేరు పెట్టుకున్న నన్ను ఎందుకు స్వామి నా దగ్గరికి డబ్బులు రాకుండా చేస్తున్నావు? ఇంతకీ నువ్వు ఉన్నావా? ఉంటే ఎవరికైనా కనిపించావా?
జేజ దండం పెట్టు, దండం పెట్టు జేజకి.
అగో ఆ చిన్న పాపకు దండం పెట్టు అని ఎలా చెప్పి దండం పెట్టిస్తున్నారో నాకు కూడా చిన్నప్పటి నుండి అలానే అలవాటు చేశారు. ఇంకా అదే మాయలో ఉండిపోయా. నువ్వుంటే నన్ను ఈ మూడు సంవత్సరాల నుంచి నా బిజినెస్ డెవలప్ చేసి నన్ను అప్పుల బాధ నుండి బయటపడేసేవాడివి. శివయ్య, నువ్వైతే లేవనిపిస్తుంది. ఇప్పటి వరకు నేనైతే నిన్ను చూసింది లేదు. నేను ఈ రోజు నుండి నువ్వు ఉన్నావా, ఉంటే ఎవరికైనా కనిపించావా సత్యాన్వేషణ చేసి నువ్వు నాకు కనిపిస్తే ఈ శివరాత్రికి నీతోనే నా అరవై లక్షల రూపాయలు కట్టిస్తా. మరి నిన్ను నమ్మే కదా అప్పు చేసింది, నువ్వు కట్టకపోతే ఇంకెవరు కడతారు? అప్పు తీర్చే వరకు నీకు దండం పెట్టను. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అవును, ఇప్పుడైతే దండం పెట్టను అన్నా కదా, ఓహో భయంతోనో అలవాటుతోనో దండం పెట్టేసి ఒక్కసారి.
అమ్మయ్య, అన్ని సబ్జెక్ట్స్ పాస్ అయిపోయాను. కష్టపడి చదివినందుకే పాస్ అయినా.
శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు.
ఈసారి శివరాత్రి సోమవారం వస్తే నేను పక్కా ఉపవాసం చేస్తా.
ఉపవాసం ఉంటే అంతా మంచిగా జరుగుతుంది, మనం అనుకున్న అన్నీ జరుగుతాయి. సోమవారం వచ్చినా ఇంకో రోజు వచ్చినా ఉపవాసం ఉంటే మంచిది.
నమస్తే శివయ్య గారు.
నమస్తే రవి గారు.
రండి రండి, బండి ఎక్కండి.
जय बोलो माता रानी की जय हो, जय बोलो साचे दरबार की जय हो. ఏం శివయ్య, నీ ఫోన్ కలుస్తలేదు, పైసలు ఇస్తావా లేదా? ఏంది నీ కథ?
ఏం చెప్పమంటావు చెప్పన్నా. రీఛార్జ్ చేసుకుందామంటే డబ్బులు లేవు, వచ్చి చెప్దాం అనుకుంటే బైక్లో పెట్రోల్ లేదు. అందుకే మన మధ్యలో కమ్యూనికేషన్ కట్ అయింది.
శివయ్య, వచ్చినప్పుడల్లా ఏదో కహానీ చెప్తున్నావు. నాకు ఇవ్వాలైతే డబ్బులు కావాలా, ఏం చేస్తావు నాకు తెలియదు.
ఇప్పటికిప్పుడు పైసలు అంటే ఎట్లొస్తాయి గోల్డ్ మ్యాన్ గారు?
తప్పకుండా ఇస్తా అన్నావు, లేకపోతే నాలుకే కోసుకుంటా అన్నావు. ఏంది?
ఈ శివరాత్రి మాత్రం పక్కా ఇస్తా.
మళ్ళా శివరాత్రికి మార్చినవా? శివరాత్రికి పక్కానా?
ఆ పక్కా.
అంత పక్కా అంటున్నావు, అప్పుడు పైసలు ఎట్లొస్తాయి నీకు?
నేను సత్యాన్వేషణ చేయడానికి వెళ్తున్నా. అక్కడ ఒకరు కనిపిస్తారు. ఆయన నమ్ముకుని మీ దగ్గర అప్పు చేసిన ఆయనతోనే మీ అప్పు కట్టిస్తా.
రవి, సత్య అన్వేషణ అంటే ఏంది?
అదే అన్న, నా అన్వేషణ ఛానల్ ప్రపంచ యాత్రికుడు లాగే సత్యాన్వేషణ ఛానల్ అనుకుంటా.
ఛానల్ కాదు ఇది. సత్యాన్వేషణ అంటే నిజం తెలుసుకోవడం. నిజాన్ని తెలుసుకోవడానికి వెళ్తున్నా.
నిజమా? ఏం నిజం శివయ్య?
చెప్పను, చేసి చూపిస్తా.
మాకు నీ మీద నమ్మకం లేదు. శివరాత్రి వరకు నువ్వు డబ్బులిచ్చేదాకా నిన్ను వదిలేది లేదు. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి మేము వస్తాం.
అన్న, మీ మెడలో బంగారు గొలుసు చాలా బాగున్నాయి, ఎక్కడ చేయించారు?
చారిగారి దుకాణంలో చేయించాను.
చారిగారి దుకాణం ఎక్కడ అడ్రస్?
క్రిస్టియన్ కాలనీ, హస్తినాపురం, చారిగారి దుకాణం అంటే ఎవరైనా చెప్తారు.
నేను కూడా ఈసారి అక్కడే చేయించుకుంటా, చాలా బాగా చేశారు.
ఫస్ట్ నా డబ్బులు ఈ తర్వాత చేయించుకోపోయిను. టాపిక్ డైవర్ట్ చేస్తున్నావా? నడు, సత్య అన్వేషణకు పోదాం నడు.
అన్న, మీరు నాతోనే వస్తారా? మీరు నాతోనే ఉంటారా మీ అప్పు తీర్చేదాకా?
అన్న, ఒక్కసారి చెప్తే వందసార్లు చెప్పిన.
ఓకే మరి మీ ఇష్టం, కానీ ఒక కండిషన్. నేను ఎవరిని కలిసినా ఏం మాట్లాడినా మీరు మాత్రం ఏం మాట్లాడొద్దు. అలా అయితేనే మీ అప్పు తీరుతుంది.
సరే.
నువ్వేం మాట్లాడితే మాకేం అవసరం, మా డబ్బు మాకిస్తే చాలు.
అంతే అంటారా? ఓకే మరి డన్. రవి గారు కారు తీయండి, వెళ్దాం.
వెళ్దాం పదా.
నాకు కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఆపండి. ఇక్కడ నరేశం పంతులు గారు ఉంటారు, ఆయన కలిసేసి వస్తాను.
నేను కూడా వస్తాను, నడు.
నాకు ముప్పై నిమిషాలు టైం ఇవ్వండి, ఆయనతో మాట్లాడొచ్చి మళ్ళీ కారులోనే కూర్చుంటాను.
సరే, జల్దీరా, లేట్ చేయకు, జల్దీరా.
మీరు ఇక్కడే ఉండండి.
అన్నా, ఇన్ని నమ్మొచ్చా అన్న? ఈయన బాగానే పంపించినావు.
ఇట్లాంటి వాళ్ళని మస్తు మందిని చూసినా. ఎడిగిపోతాడు, వస్తాడు, కొంతసేపు బాగా వస్తాడు.
Good morning sir.
Very good morning Shivayya. Call చేయకుండా వచ్చావే, రా కూర్చో.
గుడికి పోయేసి వస్తున్నా, పక్కనే మీ ఇల్లు కదా, మిమ్మల్ని కలుద్దామని వచ్చిన.
ఇంకేంది విశేషాలు? చాలా రోజులకు కలిసినావు.
ఏముంది సార్, అంతా రొటీనే. అవును, శివరాత్రి ఎప్పుడు వస్తుందో చూడండి.
శివరాత్రిరా? జరుండు, ఈ నెల ఇరవై ఆరో తారీఖు.
కొంపదీసి శివరాత్రి కూడా సండేనే వస్తున్నాయింది, మన రిపబ్లిక్ డే కూడా అట్లనే వచ్చింది.
ఏం లేదయ్యా, బుధవారం వస్తుంది. ఏంది చెరువు గట్టు గిట్ల పోతావా ఏంది?
లేదు కానీ నేను ఒకటి అడుగుతాను, ఖచ్చితంగా నిజం చెప్తారా?
నేను అన్నీ నిజాలే చెప్తా శివయ్య. మొన్న ఎలక్షన్లో నేను ఓడిపోవటానికి కారణం నేను నిజాలు చెప్పబట్టే కదా.
దేవుడు ఉన్నాడా? ఉంటే మీరు ఎప్పుడైనా చూశారా?
తిక్కలోడివారా?
ఫేస్ చూసింది చాలండి, ఫస్ట్ నేను అడిగిన దానికి ఆన్సర్ చేయండి.
దేవుడు ఉన్నాడు. నా సెల్ ఫోన్లో వాల్పేపర్ చూడు, ఇంట్లో దేవుడి పటాలు చూడు, పైన పూజ గదిలో విగ్రహాలు చూడు, నీకే తెలుస్తుంది దేవుడు ఉన్నాడో లేదో.
ఉన్నాడా లేడా? Yes or no, tell me sir.
ఉండు. ఎస్.
ఉంటే ఎప్పుడైనా కనిపించాడా?
ఒరేయ్, పొద్దు పొద్దుగాల నీకేమైందిరా? గుడికి పోయి వచ్చేటప్పుడు పిచ్చి కుక్క గిట్లా గరిచిందా ఏంది?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి, కనిపించాడా లేదా?
నీకు గాలి కనిపిస్తుందా? కనిపించకపోయినా ఊపిరి పీల్చుకుని బతుకుతున్నావు. ఆ గాలే దేవుడు.
దేవుడు కనిపించాడా అంటే గాలి కనిపించిందా అని అడుగుతారేంటి సార్ మీరు?
నీకు ఇలా కాదు, ప్రాక్టికల్గా చూపిస్తాను. ఓసారి గాలి పీల్చుకో.
పిలుచుకున్నా సార్.
ఓకే, వస్తున్నా.
ఏంటి సార్ పక్కకు వస్తున్నారు?
ఆగు జరా.
సార్ ముక్కు మూస్తుంది సార్ మీరు. సార్ గాలి ఆడతలేదు సార్. సార్ సార్ ఇంకా కొంచెం మూసని చచ్చిపోతా సార్.
ఇంకా చాలాసేపు మూస్తే పీకిన పీకుతావు. అసలే నువ్వు ఒక్క బొక్కతోటి గాలి పీలుస్తావు.
సార్ నేనేం అడిగాను, మీరేం చేస్తున్నారు సార్?
నువ్వు అడిగిన దానికి ఆన్సర్ ఇది.
సార్ నేను అడిగిన దానికైతే ఆన్సర్ దొరకలేదు సార్.
నేను గాలి ఆడకుండా నీ ముక్కు పట్టుకున్నప్పుడు ఊపిరాడితే బాగుండు దేవుడా అని గాలి కోసం తపన పడ్డావు చూడు, అప్పుడే ఆ దేవుడు విలువ నీకు తెలుస్తుంది.
ఓకే సార్, మరి మీరు ఫోన్ చూసుకోండి, మీ దగ్గర అయితే క్లారిటీ లేదు, నేను వేరే వాళ్ళని అడుగుతా ఇంకా.
నాకు క్లారిటీ లేకపోవటమా? అవును, నువ్వు గుడికి పోయావు, బొట్టు పెట్టుకున్నావు, ఎందుకు? అసలు నీకు క్లారిటీ ఉందా?
రైట్ సార్, వెళ్ళొస్తా.
శివయ్య, మళ్ళీ వచ్చేటప్పుడు క్లారిటీతో రా.
పక్కా క్లారిటీతోనే వస్తా. Bye bye, tata, see you.
<laughs> Bye.
అన్నా వాడు చెప్పిన థర్టీ మినిట్స్ అయిపోయింది కానీ ఇంకా రాలేదాడు.
అగో వస్తుండు చూడు. ఎందుకట్లా టెన్షన్ పడుతున్నావు నువ్వు? మనల్ని నిడిచి పోతాడు. ఎక్కడ పోయి వచ్చినావు?
సత్యాన్వేషణకి వెళ్ళినా.
సత్యాన్వేషణకు పోయినప్పుడు నేను కూడా వస్తా అన్నా కదా, నీకు అర్థమైతలేదా చెప్తే?
మీకు ముందే చెప్పాను కదా అన్ని కండిషన్స్, నాతో వచ్చినప్పుడు మీరు ఏం అడగొద్దు, ఏం మాట్లాడొద్దు అని.
నాకు కూడా తెలియాలి కదా, నువ్వు టైం పాస్కి పోతున్నావా, డబ్బులకు పోతున్నావా, సత్యాన్వేషణకు పోతున్నావా, అర్థమవుతుందా?
ఇక్కడ నుండి ప్రతిసారి నీతోనే ఉంటాం.
సరే మీ ఇష్టం, కారు తీయండి. సిఎస్ఆర్ నమస్తే,
చెప్పు శివ.
ఎక్కడున్నారు?
నేను ఇంటి దగ్గర ఉన్నా, బయలుదేరుతున్నా పిఎస్కి.
ఓకే నేను వస్తున్నాను, శ్రీకాంతాచారి సర్కిల్ దగ్గర ఉన్నాను, జరసేపు వెయిట్ చేయండి, వస్తున్నాను.
సరే రా, తొందరగా రా.
ఓకే ఓకే, ఇక్కడ ఆపండి అన్న.
సిఐ దగ్గరికి ఎందుకు?
సత్యాన్వేషణ కోసం మీరు కూడా దిగండి.
సరే వెళ్ళి మాట్లాడు, ఇక్కడ మాకు చిన్న పని ఉంది, చూసుకొని వస్తాం.
మీరు కూడా నా వెంటే వస్తా అన్నారు కదా, అందుకోసమే అడిగినాను. సరే మీ ఇష్టం, మనకు కావాల్సింది పని.
అన్నా వీడు సిఐతో మాట్లాడుతున్నాడా అంటే వీడిని మనం టార్చర్ పెడుతున్నామని సిఐకి కంప్లైంట్ చేయడానికి పోతున్నాం అనుకుంటా.
చేస్తే చేసుకొనిరా, ఇక భయపడితే బిజినెస్ చేసినట్టే మనం.
అన్నా భయం కోసం కాదనా, డబ్బు కోసమే. అయినా వెంట పడుతున్నామని చెప్పి ఇరికిచ్చే ప్లాన్లో ఉన్నట్టుండు వీడు.
పైసలు ఇచ్చి కూడా మనమే భయపడాల్సి వస్తుందిరా. శివయ్య దగ్గర ఎన్ని ప్లాన్లు ఉన్నా నా దగ్గర దానికంటే ఎక్కువ ప్లాన్లు ఉన్నాయి.
సిఎస్ సార్ నమస్తే.
నమస్తే నమస్తే. చెప్పు శివయ్య, ఏంటి సడన్ గా కలుద్దామన్నావు? ఏదైనా కేసు విషయమా?
కేసు విషయం కాదు, మీతో చాలా ఇంపార్టెంట్ టాపిక్ డిస్కస్ చేయాలి. మీకు టైం ఉందా?
I'm very busy, but నీకంటే కాదు, షార్ట్ కట్లో చెప్పు.
బ్రో పాయింట్కి వస్తున్నా. దేవుడు ఉన్నాడా? ఉంటే మీకు ఎప్పుడైనా కనిపించాడా?
ఇంకా మారలేదా శివయ్యను? మంచిగా శివయ్య అని పేరు పెట్టుకున్నావు, ఎందుకు నీకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి?
ఉన్నాడా? ఉంటే కనబడ్డాడా? అదే చెప్పండి, బీ క్లారిటీ.
ఉన్నాడు కాబట్టే నాకు ఈ పోలీస్ జాబ్ వచ్చింది, హ్యాపీగా బతుకుతున్నా, పెళ్లి చేసుకున్నా, ఇద్దరు పిల్లలు కన్నాను, ఇప్పుడు ఈ వాటర్ తాగుతున్నా.
ఏం పిచ్చి ప్రశ్న అడుగుతున్నావు?
మీకు కూడా టైం లేదంటున్నారు, ఇదంతా నాకు అనవసరం. ఉంటే మీరు ఎప్పుడైనా చూశారా అది చెప్పండి.
నాతో అడిగితే అడిగావు, ఆ సీజేపీతో, టీఎస్ఎస్తో, స్కామ్ గ్రెస్తో అడిగావు. దేశం మొత్తం రాజకీయం చేసేది వాళ్ళు దీనిపైనే.
ప్లీజ్ నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి.
మళ్ళీ అట్లనే అడుగుతావేంది? అర్థమైతలేదా నీకు? సాక్ష్యం కావాలనా?
సిఎస్ఆర్ ఏం సిఎస్ఆర్ చంపేస్తట్టుంది నన్ను.
నీకు దాహం లేకున్నా కూడా నీళ్లు తాగితే ఏమైంది? శక్తికి మించి నీళ్లు తాగావు, ఊపిరాడకుండా అయ్యింది నీకు. నీకు బాగా దాహం వేసినప్పుడు ఒక్క నీటి చుక్క బొట్టు కూడా దొరకకపోతే ఆ దేవుణ్ణి ఏమని ప్రార్థిస్తావు? ఒక నీటి బొందు అయినా దొరికినా చాలు అని అనుకుంటావు. అప్పుడు ఆ దేవుడి విలువ, ఈ నీటి విలువ నీకు తెలుస్తుంది. ఈ బాటిల్ నీకు కుక్కినప్పుడు ఏమైంది? ఎక్కువ నీళ్లు తాగినప్పుడు ఊపిరాడకుండా అయింది. నీళ్లు ఎక్కువ తాగినా కష్టమే, తక్కువ తాగినా కష్టమే. దేవుడు ఈ నీటి బిందువు రూపంలోనే ఉన్నాడు.
అంటే ఈ నీటి బిందువులో దేవుడు ఉన్నారు అంటున్నారు. సిఎస్ఆర్ మీ దగ్గర క్లారిటీ లేదు.
నాకు కాదు, నీ దగ్గర క్లారిటీ లేదు. Okay bye.
ఏదో ప్లాన్ అన్నావు కదరా, అంతా వస్తుంది, ఊరికనే భయపట్టించినావు. పోదాం పదా.
ఏంటి నా పని అయిపోయిందని మీకు అప్పుడే తెలిసిందా? వెంటనే వచ్చేసారు.
మా పని కూడా ఇప్పుడే అయిపోయింది. డబ్బులు తీసుకొచ్చినావు మరి?
నేను సీఎం కలిసింది డబ్బుల కోసం కాదు, సత్య అన్వేషణ కోసం.
ఇంతకీ సత్యాన్వేషణ అంటే ఏంది శివయ్య?
సమయం వచ్చినప్పుడు చెప్తాను. నాకు తెలిసి ఒక బిల్డర్ ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్దాం.
బిల్డర్ దగ్గరికి డబ్బుల గురించి వెళ్తున్నట్టుండు, వెళ్దాం పదా మనం కూడా.
హైదరాబాద్లో బిల్డర్ సంజయ్ అని అంటే చాలా ఫేమస్ అన్న. ఆయనే ఈ బిల్డింగ్లన్నీ. ఆయనని కలవడానికి ఇప్పుడు మనం వెళ్తున్నాము. దయచేసి ఆయన ముంగట అప్పు గురించి మాట్లాడకండి.
అప్పు గురించి మాట్లాడితే నీకు అప్పెట్లు ఇస్తాడు? నేను కూడా మార్కెట్లో ఉన్నా, నాకు తెలుసు.
సరే మరి నేను వెళ్తున్నాను, మీరు కూడా వస్తారా?
బిల్డర్ అంటున్నావు కదా, పద కలుద్దాం, మాకు కూడా ఏమన్నా అవసరం ఉంటుంది.
సరే, కానీ నేను మాట్లాడేటప్పుడు మీ చెవులు మాత్రమే పనిచేయాలి. అలా కాదని మీరు ఏమన్నా మాట్లాడారు అనుకోండి, ఈ శివరాత్రి కూడా మీ అప్పు తీరదు.
సరే, మాకు కావాల్సింది మా డబ్బులు, వెళ్దాం పదా, ఏం మాట్లాడను.
అన్న నమస్తే.
నమస్తే నమస్తే, ఎలా ఉన్నావు శివయ్య?
మౌనా అన్న,
ఓకే ఓకే, వీళ్ళెవరు?
మన బంధువులు అన్న.
ఓకే, నమస్తే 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 నమస్తే. ఏమైంది ఈ మధ్యన సీఎం కలిసినామంట, దేవుడు ఉన్నాడా లేడని
మీకు ఎలా తెలిసిందన్న?
కాల్ చేస్తే చెప్పిండు.
అవునా? యాక్చువల్లీ మిమ్మల్ని కలవడానికి కారణం నేను ఇల్లు కట్టించుకోవడానికి ఎస్టిమేషన్ కోసం. కానీ మీరు ఈ టాపిక్ డిస్కస్ చేశారు కాబట్టి ఫస్ట్ దీని గురించి మనం మాట్లాడదాం.
చూడు శివయ్య, ఈ భూమి మీద నేను ఇల్లు కట్టిస్తున్నానంటే ఆ భగవంతుడు కృపనే. అంతెందుకు, ఎక్కడ నిల్చున్నావు?
భూమి మీద నిలబడ్డాను.
భూమిని ఎవరు తయారు చేశారు?
దేవుడు ఉన్నాడా, ఉంటే మీకు కనిపించాడా అనేదే మన టాపిక్. కానీ భూమి గురించి కాదు bro.
What I'm telling first listen to me. భూమిని ఎలా అంటే అలా వాడుకోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు, వ్యవసాయం చేసుకోవచ్చు, నువ్వు చచ్చిపోతే బొంద కూడా పెట్టవచ్చు. ఇప్పుడు ఆరు అడుగులు గోతు తవ్వి దాంట్లో నేను పని పెట్టినాను అనుకో, ఇప్పుడు బతుకున్నావు కాబట్టి ఎక్కువసేపు దాంట్లో ఉండలేను. ఎప్పుడు బయటకు వస్తావని ఆ దేవుడిని నువ్వు వేడుకుంటావు చూడు నీ ప్రాణం కోసం, అప్పుడు ఖచ్చితంగా దేవుడు కనబడతాడు.
అయితే మీరు ఇప్పటి వరకు దేవుణ్ణి చూడలేదన్నమాట.
వెంకట్రావు, గడ్డపార తీసుకొచ్చి ఆరు అడుగుల గోతి తవ్వి అందులో శివాయిని పాతిపెట్టు. ఆ తర్వాత మట్టి పోసి పది నిమిషాల తర్వాత మట్టి తీసేయి.
అన్నగారు నమస్కారం.
ఏంటి దేవుని చూడకుండా వెళ్తావా?
దేవుణ్ణి చూడడానికి మీరు చచ్చిపో అంటున్నారు అన్నట్టుంది. ఇక్కడ కూడా క్లారిటీ మిస్ అయింది. Thank you bro, మళ్ళీ కలుద్దాం.
Thank you.
దిగు శివయ్య, ఏంది దేవుని గురించి అడగడానికి వచ్చావా నువ్వు వీడికి?
అవును,
తెలివి ఉందా లేదా నీకు? దేవుడు ఉన్నాడా లేడా ఏంది? దేవుడు ఉన్నాడు కాబట్టే మనం బతుకున్నాం.
బతికున్నాం. నేను దేవుణ్ణి చూడాలి, దేవునితో నాకు చాలా పనుంది.
దేవుడితో పనేంటి నీకు?
మీ అప్పు తీర్చేది ఆయనే.
అన్నా మన అరవై లక్షలు పోయినట్టే అన్నా, ఇక మనం వదులుకోవాల్సిందే.
ఏం శివయ్య తమాషాలు చేస్తున్నావా? కామెడీ అనిపిస్తుందా?
నేను సీరియస్గానే చెప్తున్నాను. దగ్గరలో శ్మశాన వాటికి ఎక్కడుందో కనుక్కోండి.
శివయ్య తేడా తేడా కనిపిస్తున్నావు. ఈ శివరాత్రికి నువ్వు అప్పైతే తీర్చకపో నీ సంగతి చెప్తా.
హర హర మహాదేవ శంభో శంకర.
బ్రో బ్రో ఇక్కడ శ్మశాన వాటికి ఎక్కడుంది బ్రో?
బ్రో అక్కడికే పోతున్నాను నేను, పక్కనే
పక్కనేనా? ఒక్క నిమిషం ఆగండి అన్న. పక్కనే శ్మశాన వాటికి ఉందంట, నేను నడుచుకుంటూ వెళ్తాను, మీరు వెనకాల రండి.
సరే పదా మళ్ళీ.
బ్రో మీరెందుకు శ్మశాన వాటిక పోతున్నారు?
దేవుని చూడ్డానికి వెళ్తాను.
దేవుని చూడడానికి వెళ్తున్నారా? అక్కడ ఉన్నాడా దేవుడు?
దేవుడు శ్మశానం దగ్గర.
ఎక్కడన్నా? సరే.
ఏమ్రా పిచ్చోడా మళ్ళొచ్చినా?
ఏంటి నిన్ను పిచ్చోడా? బ్రో నువ్వు పిచ్చోడువా?
కాదు, నేను దేవుని చూడ్డానికి వచ్చా, జనాలు అందరూ పిచ్చోళ్ళు అనుకుంటుండ్రు.
దేవుణ్ణి చూడాలనుకుంటే పిచ్చోడు అంటున్నారా? నువ్వు కూడా పిచ్చోడు ఏం కాదు, మంచోడివే, నాతో పాటు ఉండు.
సరిపోయినరా ఇద్దరు.
ఒక పిచ్చోనికి ఇంకో పిచ్చోడు జతయ్యాడు.
అంటే ఇప్పుడు నన్ను పిచ్చోడు అంటున్నారా? పిచ్చోడు అప్పెట్లా తీరుస్తారు చెప్పనా?
నిన్ను అన్నట్లే శివయ్య, నువ్వు వచ్చిన పని నువ్వు కానీ.
కాటి కాపరి గారు, నా పేరు శివయ్య.
చెప్పు, వచ్చిన విషయం ఏంది? ఎవరన్నా చనిపోయారా?
మీరు కాటి కాపరి కదా, మిమ్మల్ని షార్ట్ కట్లో కాకా అని పిలుస్తాను.
సరే కానీ కోటరు ఉందా?
కోటర్ తాగంది పని చేయలేరా?
చెయ్యను. ఎందుకు వస్తారయ్యా?
అవును, ఇక్కడ చనిపోయిన వాళ్ళలో మంచి వాళ్ళు వస్తుంటారు, చెడ్డ వాళ్ళు వస్తుంటారు, డబ్బున్న వాళ్ళు వస్తారు, పేదవాళ్ళు వస్తుంటారు. మరి వాళ్ళనే సపరేట్ సపరేట్ దహనం చేస్తారా?
వీళ్ళు మంచోళ్ళు వాళ్ళు చెడ్డోళ్ళు అని నాకెట్లా తెలుస్తుంది చెప్పు? అందరిని ఒక దగ్గరనే కాల్చి.
అవునా, సరే. మరి మంచి వాళ్ళని దేవుడు తీసుకెళ్ళడము, చెడ్డ వాళ్ళని ఏమో బట్టలు తీసుకోవడము మీరు ఎప్పుడన్నా చూశారా?
వాళ్ళు మంచోళ్ళు వీళ్ళు చెడ్డోళ్ళు అన్న విషయం నాకు మాత్రం తెలియదు. దానం చేయడానికి ఎవరైతే డబ్బులు ఇస్తారో, మందు తాగడానికి ఎవరైతే డబ్బులు ఇస్తారో నా దృష్టిలో వాళ్ళే మంచోళ్ళు. మంచి వాళ్ళని దేవుడు తీసుకెళ్ళడం, చెడ్డ వాళ్ళని యమభటులు తీసుకెళ్ళడం నేను మాత్రం చూడలే.
మీరు కూడా చూడలేదా? నా డౌట్ ఏంటంటే మీరు దేవుడిని చూశారా అని.
దేవుణ్ణి చూడడమా? అంత ధైర్యం ఎవరైనా చేస్తారా?
ఎందుకండి, దేవుణ్ణి చూడడానికి భక్తి కావాలి కదా, ధైర్యం ఎందుకు?
ఎంతవరకు చదువుకున్నావు? పెళ్ళయిందా? పిల్లలు ఉన్నారా?
ఎంబీఏ చేశాను, నేనే పెళ్లి చేసుకోలేదు.
ఎంబీఏ చేసావు, పెళ్లి చేసుకోలే అంటున్నావు. మైండ్ మొత్తం ఏమైనా పిచ్చి పిచ్చిగా ఉందా? చిన్న చిప్పేస్తావా? చిల్లైతావు.
నాకు అలవాటు లేదని చెప్పినా కదా.
నిన్ను చూస్తుంటే దెబ్బలు గట్టిగా తగిలినట్టున్నాయి నీ జీవితంలో, అందుకే ఆ దేవుడిపై కుట్రతో ఉన్నావు.
ఓ కాకా, ఎక్కువ ఫీల్ కాకు. జీవితంలో గట్టిగా తగిలిన దెబ్బల వల్ల వచ్చిన ఆలోచనలు పిచ్చి పిచ్చివి కాదు, అవి గొప్ప గొప్ప ఆలోచనలు. నాకు ఎవరిపైన కుట్ర కుతంత్రాలు లేవు. కాకపోతే దేవుణ్ణి చూడాలనే కసి పెరిగింది. అందుకే మీలో ఎవరైనా దేవుడు చూశారని అడిగేది.
దేవుణ్ణి చూడడానికి కసి ఒకటే సరిపోదు, ధైర్యం కూడా కావాలి. దా చూపిస్తా.
ఏంటి ఉన్నాడా? పోదాం చూద్దాం అంటున్నావు?
ఇప్పుడే ఫ్రెష్గా శవాన్ని తలగబెట్టా, ఆ మంట అలాగే మండుతుంది. ఆ మంట మీద పడుకునే ధైర్యం నీకుందా? దా చూదు దా.
అంటే నేను ఆ చితి మీద పడుకుంటే ఆ అగ్నికి ఆహుతి అయితే నేను చచ్చిపోతా, అప్పుడు దేవుణ్ణి చూడొచ్చు అంటున్నావు. అయితే బ్రో నువ్వేడిపోతున్నావు?
దేవుని చూడడానికి చిత్తుపైకి.
పిచ్చి ఉండాలి కానీ మరింత పిచ్చి ఉండొద్దు. చితిపైకి పోతే వస్తావురా. ఏ
ఆయన సంగతి నేను చూసుకుంటా, మీరు వెళ్ళిపోండి.
ఓకే కాకా, ఉంటా మరి.
దేవుని చూడడానికి ధైర్యంగా లేవు, నీకు క్లారిటీ ఎలా వస్తుంది శివయ్య?
శివయ్య, నిన్ను చూస్తే పిచ్చోడిలా కనిపిస్తున్నావు. ఇంటికి పోయి బాగా నిద్రపో. హాస్పిటల్లో చూపించుకున్నాక వచ్చి కలువు.
మరి అప్పెట్లానా?
అప్పెట్లా వసూలు చేయాలి నాకు తెలియదారా? శివయ్య, శివరాత్రి కలుద్దాం.
Hi, good morning.
Very good morning.
చాలా రోజుల తర్వాత కలిసావు. అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు.
యా, నీకు తెలుసు కదా, ప్రతిరోజు నలభై ఐదు నిమిషాలు ఎక్సర్సైజ్ చేస్తా. No smoking, no drinking, alcohol, only మంచి టైంకి తింటా, టైంకి పడుకుంటా. నీకు తెలుసు కదా, మనం హెల్తీగా ఉంటే మూడు కోట్ల రూపాయలు సేవ్ చేసుకున్నట్టే.
ఎస్, నిన్ను చూసే కదా నేను డైలీ జాగింగ్ స్టార్ట్ చేశా. అందరూ ఇలాగే ఆలోచిస్తే డాక్టర్స్ అందరూ హాస్పిటల్స్ మూసుకొని శివజపం చేసుకోవాలి.
శివజపమా? ఓ, వాటర్ తెచ్చినావా?
ఆ, ఉన్నాయి అక్కడ.
అవును, శివజపం అంటున్నావు, నువ్వు ఎప్పుడైనా శివుని చూసావా?
చూస్తున్నా కదా, నా ముందు నువ్వు ఉన్నావు.
నేను అనేది నా గురించి కాదు, నువ్వు ఎప్పుడైనా శివుని చూసావని అడుగుతున్నా.
నువ్వు చూసావా శివయ్య?
Wow, super, great. నేను ఇంతవరకు చాలా మందిని దేవుని చూశావా దేవుని చూశావా అని అడుగుతుంటే అందరూ గాలి చూశావా, నీళ్లు తాగావా, భూమిలో ఉన్నాడు, అగ్నిలో ఉన్నాడు అన్నారు. కానీ నీ లెక్క నువ్వు చూశావా అని నన్ను ఎవ్వరూ తిరిగి అడగలేదు. అందుకే నువ్వు నా దోస్తువి. ఇంతకీ నువ్వు దేవుని చూశావా?
నువ్వు ఇంకా ఏం మారలేదు. దేవుని చూడటం ఏంటి, పిచ్చి క్వశ్చన్ చేస్తున్నావు.
నువ్వు పైలట్వి కదా, పైన విమానాలు నడుపుతా ఉంటావు, అందుకే నీకు ఎప్పుడైనా దేవుడు కనిపించాడేమో అని అడుగుతున్నా, తప్పేముంది?
నీ మాటలు వింటుంటే నేను నమ్మలేకపోతున్నా. నాకు నవ్వొస్తుంది నీ మాటలు వింటుంటే. పైన ఆకాశంలో విశ్వం ఉంది, దానిని ఎవరైనా చూడగలమా? విశ్వాన్ని క్రియేట్ చేసింది విశ్వకర్మ. విశ్వకర్మ ఉన్నాడంటే అందరి దేవుళ్ళు ఉన్నట్లే కదా.
అదే ఆకాశంలోకి రోజు విమానంలో పోతున్నావు కదా, అప్పుడు ఎప్పుడైనా కనిపించాడని అడుగుతున్నా మరి.
చాలు, జోక్స్ చేయకు, నాకు టైం అవుతుంది, నేను వెళ్తున్నా. విశ్వకర్మ లేనిది విశ్వంబు లేదు. అందులోనే ఈ కృష్ణుడు, రాముడు, శివయ్య అందరూ ఉన్నారు. పైన ఆకాశం అంటేనే దేవుడు ఉన్నట్లు.